ఈడెన్ గార్డెన్స్ లో భారీ స్కోరు నమోదైన మ్యాచ్ లో కోల్కతా నైట్ రైడర్స్ ఓటమి పాలైంది. హోరాహోరీ మ్యాచ్ లో కొద్దిలో గెలుపును చేజార్చుకుంది. రెండు వందల ముప్పై తొమ్మిది పరుగుల లక్ష్య ఛేదంలో కేకేఆర్ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల ముప్పై నాలుగు పరుగులు చేయడం ఆ జట్టు పోరాట పటిమను చాటుతోంది. ఈ మ్యాచ్ లో తొలుత బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జైంట్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్లకు రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులు చేసింది. మిచెల్ మార్ష్ ఎనభై ఒక్క, ఇక నికోలాస్ పూరన్ ఎనభై ఏడు, ఐడిన్ మార్క్రమ్ నలభై ఏడు పరుగులు చేశారు. అనంతరం భారీ టార్గెట్ ఛేదించినందుకు బరిలో దిగిన కోల్కతా జట్టు సొంత గడ్డపై జూలు విదిల్చింది. కెప్టెన్ అజింక్య రహానే ముప్పై ఐదు బంతుల ఎనిమిది ఫోర్లు రెండు సిక్స్లతో అరవై ఒక్క పరుగులు చేయగా వెంకటేష్ అయ్యర్ ఇరవై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు ఒక సిక్స్ తో నలభై ఒక్క పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఓపెనర్ క్వింటాన్ డికాక్ పదిహేను మరోసారి నిరాశపరిచినప్పటికీ మరో ఓపెనర్ సునీల్ నరైన్ పదమూడు బంతుల్లోనే నాలుగు ఫోర్లు రెండు సిక్స్లతో మరో ముప్పై పరుగులు చేసి సుడిగాలి ఇన్నింగ్స్ ఆడాడు. ఇక చివర్లో రింకు సింగ్ పోరాడిన ఫలితం లేకపోయింది. రింకు సింగ్ పదిహేను బంతుల్లో ఆరు ఫోర్లు రెండు సిక్స్లతో ముప్పై ఎనిమిది పరుగులు చేసి not out గా నిలిచాడు. ఇక ఆఖరి ఓవర్లో కేకేఆర్ విజయానికి ఇరవై నాలుగు పరుగులు అవసరం కాక కోల్కతా జట్టును పంతొమ్మిది పరుగులకే చేసి ఓటమి పాలైంది. రవి బిష్నోయ్ విసిరిన ఆ ఓవర్లో రింకు సింగ్ రెండు ఫోర్లు ఒక సిక్స్ కొట్టగా హర్షిత్ రాణా ఒక ఫోర్ కొట్టాడు. ఇక విజయానికి దగ్గరగా వచ్చి ఓడిపోవడంతో కోల్కతా శిబిరంలో తీవ్ర నిరాశ నెలకొంది. లక్నో సూపర్ జైంట్స్ బౌలర్లలో ఆకాష్ దీప్ రెండు, శార్దూల్ ఠాకూర్ రెండు, అవేష్ ఖాన్ ఒకటి, ఇక దిగ్వేష్ రాఠీ ఒకటి, రవి బిష్నోయ్ ఒక వికెట్ తీశారు.